ప్రగతిశీల మహిళా సంఘం ఈఓడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఇవాళ రాష్ట్రంలో మొత్తంగా చూసినప్పుడు బెల్ట్ షాపులు, గత ప్రభుత్వం బెల్ట్ షాపుల మీదనే ఆదాయం సంపాదించేటట్టుగా విస్తృతంగా బెల్ట్ షాపులు పెట్టింది. పెట్టడం వల్ల అనేక మంది ఆ మత్తులో తేగి ఇవాళ అనేక మంది హత్యలు కానివ్వండి, అత్యాచారాలు కానివ్వండి, లైంగిక వేధింపులు కానివ్వండి, గృహహింసలు కానివ్వండి, అనేకం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అత్యాచారాలు అనేవి బాగా పెరిగిపోయినాయి. ఇప్పటికైనా సరే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బెల్ట్ షాపులను రద్దు చేయాలని చెప్పేసి, తర్వాత ఇవాళ చిన్న పిల్లగాడి కానుంచి పెద్దోళ్ళ వరకు గంజాయి మత్తులో వేగిపోతున్నారు. ఆ గంజాయిని కూడా నిషేధించాలని చెప్పేసి ఇవాళ యువతరాన్ని ముందుకు నడపాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఈ మత్తు పదార్థాలు అనే వాటిని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘంగా నేను కోరుతున్నాను. అట్లనే సిపిఐఎంఎల్ ప్రజాపంథాగా కూడా కోరుతున్నాము. దీన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి కొత్త ప్రభుత్వం కొత్త ఉత్తేజంతో ఇలాంటి మత్తు పదార్థాలని నిషేధించడం వల్ల ఇవాళ అనేక జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలు, లైంగిక వేధింపులు, గృహహింసలు, వరకట్న హత్యలు అనేకం కూడా అరికట్టబడతాయి. దాన్ని Revanth Reddy గారు వెంటనే గుర్తించి అరికట్టాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
రాయపూడి యేసురత్నం, జన చైతన్య పరిరక్షణ సంఘం జేపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజు ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలంలోని ఇవాళ మద్యం ఏరులై పారుతుంది. ప్రతి కిరాణా షా దుకాణంలో కానీ ప్రతి చిన్న బడ్డీ ఒకటి పెట్టుకోవటం, దాని వెనక పచ్చదారాలు కట్టుకొని ఇచ్చవిడిగా భద్రాచలంలోనే కనీసం ఒక రెండు మూడు వందలు బెల్ట్ షాపులు ఉంటాయి. అటారే నియోజకవర్గం మొత్తం కూడా చూసుకుంటే మూడు నాలుగు వేలు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ మద్యం సిండికేట్ గా ఏర్పడి ఎంఆర్పిఎస్ ఎంఆర్పి కంటే ఎక్కువ మద్య ప్రియుల నుంచి వసూలు చేస్తున్నారు. దీన్ని అరికట్టవలసిన ఎక్సైజ్ శాఖ నెల నెలవారీగా ముడుపులు తీసుకొని విచ్చలవిడి చేసే పరిస్థితి ఉంది. కాబట్టి సిండికేట్ ఆఫీసు ముంగట ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున అందరూ కూడా టీడీపీ కానీ ఇతర పార్టీలు కూడా ఇప్పటికే ప్రకటించినాయి. మా సంఘం తరపు నుంచి ఆ సిండికేట్ ఆఫీసు ముంగట ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తక్షణమే చర్యలు తీసుకోకపోతే, ఎక్సైజ్ శాఖ చర్యలు తీసుకోకపోతే ఎక్సైజ్ ఆఫీసు ముంగట కూడా ధర్నా చేస్తాం. ఎందుకని నీకు తెలిసిందంటే ఇవాళ ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్ లెస్ కి వీళ్ళకి క్వార్టర్ మీద ఇస్తుంది. దానికి భిన్నంగా ఎంఆర్పి మీద ఎక్కువ డబ్బులు వసూలు చేసి సిండికేట్ వ్యాపారం సాగిస్తారు. కోట్ల రూపాయలు ఆ ధనాన్ని మందు ప్రియుల దగ్గర నుంచి వసూలు చేస్తూ, అదే కాదు ప్రమాదాలకు కూడా ఈ మందు ప్రియులు ఇతర ఇతర వాహనాలను యాక్సిడెంట్ చేయటం, వాళ్ళు చనిపోవటం, మిగతా ఏం పాప ఎరగని వాళ్ళు రోడ్డు వెంబడి వచ్చే వాళ్ళు కూడా చనిపోవటం ఇట్లా జరుగుతుంది. తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.